నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పూరించిన శంఖారావం జగన్ ప్రభుత్వ పతనానికి నాంది అని కొత్తపేట శివారు ఏనుగు మహల్ నందు సమావేశంలో రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు, కొత్తపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు అన్నారు. జగన్ అరాచక పాలనలో నష్టపోయిన ప్రజలకు యువగళం పాదయాత్రతో నారా లోకేష్ భరోసా ఇచ్చారని గుర్తు చేశారు.
సందర్భంలో మరి యువగళంతో ప్రజల్లో ఎంతో చైతన్యం తీసుకొచ్చారు. నేడు శంఖారావంతో రేపు జగన్మోహన్ రెడ్డి అధికార పతనం ఖాయం. లోకేష్ పాదయాత్ర ఏ విధంగా విజయవంతమైందో మళ్ళా లోకేష్ బాబు గారి శంఖారావం కార్యక్రమం రేపు వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయానికి, జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనకి ప్రజలు ఆయన్ని అధికారం నుంచి తొలగించడానికి ఈ శంఖారావం సభలో ప్రజలు పోటెత్తనున్నారు. అపూర్వమైన స్పందనతో రేపు ఈ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి, శంఖారావం సభను విజయవంతం చేయడానికి ప్రజలు ఈనాడు వారు సిద్ధం అంటే వైసీపీ పార్టీ వారు, ఇవాళ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ సంసిద్ధంగా ఉంది రేపు ఈ ప్రభుత్వాన్ని అధికారం నుంచి తొలగించడానికని తెలియజేస్తా ఉన్నాను.